ఉండే ఉండే, కట్టుకో. అట్లా బాగుంది, బాగుందిలే.
నవ్వుయా
మా ఎట్రా మామా?
రా రా ఈ పక్క. రా భాస్కరా. ఆ ఎల్టీటీ రామా, ఈ పక్క రా.
ఏం మాలేపించే దాంట్లోనే ఉన్నాడు చంగారెడ్డి మనోడు, మాలేపించే దాంట్లోనే ఉన్నాడే.
పోయింది మాది అయిపోయింది. కనువ మరి
రే రే ప్రసాద, రా, మనం దీంట్లో పెడదాం రా.
ఎంత చూడ ఈగ ఇక్కడ వచ్చింది జగన్
ఏయ్
తమ్ముడా అదొద్దు, పట్టుకోలేడు
బాలాజీ
మంచి చేస్తున్నాడు.
రా. ఏ, ఇట్లా అందరూ ఇట్లా సెంటర్.
భాస్కరన్న, cake cutting, cake cutting.
వెనకాల పట్టుకోండి అట్లే. డౌన్ చేయమా.
గజమాల.
Birthday to you Changareddy అన్న, టు you Changareddy అన్న.
Happy birthday to Changanna. Happy birthday.
ఎవరికి ఫస్ట్? ఎవరికి పెట్టేదినా?
జై జైన్ జైన్ మనకి పూర్వ వృద్ధులు.
ఇప్పుడు బాగుంది.
నీకు పెడతా మీ అయ్యో, నువ్వు మాకు కాదు పెట్టేది.
వద్దు కొరుక్కో.
అదే అందరూ పంచేయండి, అదే అందరూ పంచేయండి.
అందరికంటే.
సార్ అన్న సార్ అన్న క్రీమ్ అంటే ఇష్టం సార్.
అందరు పెట్టేది తినాలబ్బా. మొత్తం క్రీమ్ అంతా పెట్టేయండి.
నో, ఉంచే ఉంచేది కూడా పడుతుంది వీడియోలో.
ఉంచే.
అది.
బ్రదర్ బ్రదర్ మీ అన్న కోసం.
ప్లీజ్. ప్లీజ్, కేక్ కోసం కొట్టుకోవద్దండి.
ఎలా?
నా మురళ అన్న, నా మాట్లాడినా
రామ్మా.
మమ్మల్ని వెళ్ళిపోతాను.
వద్దులే, పెట్టేది వద్దులే. ఏ తినద్దులే.
ఎందుకు?
ఫస్ట్ మా చైర్మన్
నీ బండి ఆడమ్మా.
ఆయనకి ఎర్ర ఎర్రదంటే చాలా ఇష్టం, అందుకని ఎర్రదే తినేయాలి ఇది.
వినాయక బలంగా
అన్నా అన్నా ఓకేనా.
పెట్టు చంద్రన్న పెట్టు.
ఒకరి తర్వాత ఒకరు పెట్టు.
మాకేం
చాలా పేషెంట్కి ఏమన్నా
కేక్ యాడ్ ఇచ్చేది ఇంకా షుగర్ పేషెంట్ ఎవరు ఉంటే
ఓకే. మాటలంతా కలిసి ఫ్రూట్స్ అంటాను కదా. టిఫిన్ తినేయాలి అదే తిను.
లేట్ లేట్గా వస్తున్నావా? ఫస్ట్ ఉండేవాడు మామ దగ్గర, ఫస్ట్ ఉండేవాడు, అంత లేట్ అయిపోతాడు.
మీసాలు చూసుకోమమ్మా.
రా నాకు.
ఏమన్నా పెట్టాలా? రోజా పువ్వు పెడతానా?
ఏ సూపర్ నా భాస్కర్ అన్న. ఓకే ఓకే
రండి, ఇట్లా వచ్చారా?
నా ప్రకాష్ నిదానంగా తిను. ఎవరు అడగరు, ఎవరు లాస్ట్.
యాభై ఒకటి నుంచి యాభై రెండుకి వస్తాను చెప్పు, నాకు తప్పేముంది?
యాభై ఎనిమిది
యాభై రెండు.
ఆయన తిను మొత్తం
బెంగాల బెంగాల వాళ్ళు బాగుంటారు. ఎట్లా లేదు.
చేపలు పెట్టారు.
ఇట్లే మాట్లాడు, ఇట్లే మాట్లాడు, ఇట్లే మాట్లాడు, మాట్లాడు మన
మాకు ఆప్త మిత్రుడు చంగారెడ్డి అన్న జన్మదిన సందర్భంగా ఆయన అభిమానులు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా కలిసి ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన గడిచిన కరోనా కాలంలో కూడా ఈ హాస్పిటల్ కమిటీ చైర్మన్గా ఉంటూ ఎంతోమంది నిరుపేదలకు కానీ ఇక్కడ వైద్యానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళకి సేవ చేస్తూ, మరీ కరోనా కాలంలో కరోనా సైతం లెక్క చేయకుండా ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్లకు కానీ ప్రజలకు కానీ అతి దగ్గరగా అతి చేరువగా ఉండి ఎన్నో సేవలు అందించాడు. కాబట్టి ఆయన ఈ జన్మదిన శుభ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరిన్ని సేవలు ప్రజలకి చేయాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించాలని మా మిత్రబృందం తరపున ఆయన్ని ప్రత్యేకంగా కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మా తమ్ముడు హాస్పిటల్ కమిటీ చైర్మన్ చంగారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఎన్నోదో
యాభై రెండు. అదే ప్రకారము హాస్పిటల్ హాస్పిటల్ కమిటీ చైర్మన్గా మరియు రాబో కాలంలో కూడా మంచి సేవలు అందిస్తూ ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మంచి సర్వీస్ చేస్తూ మంచి పేరు తెచ్చుకొని అన్నీ మంచి పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ అతనికి జన్మదిన శుభ
అదే
పదివేలు లేపా.
సార్ ఏమి ఆలోచిస్తాడు ఆయన.
కోటి ఒకటే చాలా కలర్ మాదిరి.
అదే తీసుకో, అదే తీసుకో, అదే తీసుకో. ఓ మాట మాట్లాడు.
మాట మాట
బర్త్డే విషెస్ చెప్పు. ఆయన తీస్తే చాలా అయితే.
మాట్లాడరాదే. తొంభై రెండులో సంగారెడ్డి వచ్చే టైంలో పెద్ద బ్యాండ్ సెట్లో వస్తాడా పిల్లోడు, మీసాలు గీసాలు పెట్టుకొని వస్తానండి. అప్పుడు మేము గెస్ట్ హౌస్లో ఉంటున్నారు. పిల్లలు.
లేక అందరితో సహకరిస్తూ, అందరితో కులంలే మతంలే ఏం లేక అందరితో మర్యాదలు చేసుకుని డెవలప్మెంట్ ఇస్తున్నాడు. ఇప్పుడు నేను చెప్పింది మా తిరుపతి దేవస్థానం డైరెక్ట్గా రావాలని కోరుతున్నాను మా ఎమ్మెల్యే గారు.
మా అన్నగారైన మా అన్నగారైన Palamaner area hospital committee chairman R Changareddy గారికి నేడు యాభై ఒక సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై రెండు సంవత్సరాలు అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ షిరిడి సాయిబాబా ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయన తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నాము. చూసే వయసు ఎక్కువైనా కూడా ఆయన మంచి చాలా చురుగ్గా ఉంటాడు. హాస్పిటల్లో ఆయన వచ్చే టైం కరోనా కూడా వచ్చింది. కరోనా నుంచి కరోనాలో ఎంతమందికి సేవ చేశాడనేది పలమనేరు పట్టణ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు తెలుసు. ఆయన సేవలు మరవలేనిది. కాబట్టి ఇట్లాంటి పుట్టినరోజులు ఆయన వెయ్యి జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
మన గౌరవనీయులు హాస్పిటల్ చైర్మన్ అయినటువంటి చంగారెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన యువకుల్లో యువకుడిలాగా ఉంటాడు. అందరితో కూడా ఏ జనరేషన్ వస్తే ఆ జనరేషన్లోకి మారిపోతాడు. ఇది ఏదో చెప్తారు కదా, ఆ కలర్ మారుతుందని, ఆ జనరేషన్ మా లాగా మాట్లాడి వా ఆయన అందరికీ ఆప్యాయంగా పలకరిస్తూ అందరికీ వచ్చిందే మనవాడుగా మాట్లాడతాడు. కాబట్టి అందరూ కూడా ఆయన దగ్గర చేరతారు. ఈరోజు చెప్పుకోవాలంటే మా హాస్పిటల్ కమిటీ తరఫున కరోనా సమయంలో ఆయనకు వయసు కూడా లెక్క చేయకుండా చాలామంది పలమనేరులో భయభ్రాంతులుగా ఉండేటప్పుడు కూడా ఆయన నేను ఏదో నా నేను తోచిన సహాయం నేను చేయాలని చెప్పేసి కూడా ముందుకొచ్చి మాకంతా ప్రోత్సహిస్తూ ఆ కాన్సన్ట్రేటర్లు కానీ ఇలాంటివి కావ అవసరం కావాల్సినవన్నీ కూడా బయట మేమైతే మీరు కూడా చూసింటారు, అడుక్కునే పరిస్థితి, అడుక్కున్నాం కూడా. అడుక్కుంటే హాస్పిటల్ కోసం మన కోసం కాదు, మన ప్రజల కోసం మనం అడుక్కున్న తప్పు ఏం లేదు. మనం కూడా ఈ ఇలాంటి టైంలో మనం సేవ చేస్తూ మనం ఏమన్నా అయితే కూడా పేరు ఉండిపోతుంది అని చెప్పేసి ఆ తత్వంతో పనిచేసిన వ్యక్తి చంగారెడ్డి అన్న. ఈ హాస్పిటల్ కమిటీ తరపున కూడా మేము ఆయన మన నూరేళ్ళు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
అధ్యక్షులు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ చైర్మన్ మా మామ చెంగారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా రెడ్డి కుటుంబం తరపున ఈరోజు ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అలాగే ఆయన నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఆయన కుటుంబ సభ్యులందరూ శ్రీ తిరుపతి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రసాద్ రెడ్డి.
రాపా, రాయి. రా నువ్వు. అరే రా, ఏం నువ్వు? నమస్కారాలు. మా ప్రెసిడెంట్ are Chenga Reddy గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని, సంఘ సేవలు బాగా చేసుకుంటూ హాస్పిటల్లో మిగతాటివి కూడా కార్యక్రమాలు బాగా నెరవేర్చుకుంటూ అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకొని ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ ఇట్లు యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్.
ఈరోజు గౌరవనీయులు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన చెంగన్న జన్మదిన సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత ఐదేళ్ల గడిచిన ఐదేళ్ల కాలంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎన్నో ఎక్విప్మెంట్స్ లేకపోయినా ఈ దాతల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు అందించిన గౌరవ చెంగారెడ్డి అన్న గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా బర్త్డే విషెస్ చెప్పేదానికి వచ్చినటువంటి మిత్రులకు, సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంతమంది నా మీద ఉన్నటువంటి అభిమానంతో రావడం, నాకు విషెస్ తెలియజేయడం, ఇదే విధంగా ఇంకా కూడా కొనసాగాలని చెప్పి, ప్రతి ఒక్కరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి, నేను ఇంకా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలు, పేద ప్రజలకు సేవ చేసే దాంట్లో ముందు ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం వచ్చినటువంటి మా మిత్రులు, మా ఫ్రెండ్స్లు, అన్నదమ్ములు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చెంగారెడ్డిది బర్త్డే ఈరోజు.
ప్రసాద్ ఇంటి ప్రసాద్ ఈరోజు ఈ హాస్పిటల్ చైర్మన్ చంగారెడ్డి గారి బర్త్డేనా? పుట్టినరోజు.